సర్కార్ తెలంగాణను పాలిస్తుండడం విచారకరం. రేషన్ షాపుల వద్ద ప్రజల వెతలను తీర్చాలి, ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అంటారు. ఒకసారి ఆరో పేజీలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఉన్నాయి, ఒకసారి చెప్దాం. తెలంగాణ సోయి ఏమాత్రం లేని ప్రభుత్వం రాష్ట్రాన్ని పాలిస్తుండడం విచారకరమని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత అన్నారు. తెలంగాణ మట్టిలో పుట్టిన మాణిక్యం దాశరథిని కాంగ్రెస్ ప్రభుత్వం విస్మరిస్తున్నదని ఆందోళన వ్యక్తం చేశారు. దాశరథిని నిర్బంధించిన ఖిల్లా రామాలయాన్ని శుక్రవారం కవిత సందర్శించారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు. దాశరథి శతకం జయంతి సందర్భంగా ఆయన గొప్పతనాన్ని నేటి తరాలకు తెలిసేలా కార్యక్రమాలు నిర్వహించాలని పలు సందర్భాల్లో ప్రభుత్వాన్ని కోరినట్టు తెలిపారు. అయినా ప్రభుత్వం స్పందించకపోవడం దారుణమని అన్నారు. గత ప్రభుత్వంలో చాలా అభివృద్ధి చేశారని చేసిరా? అసలు ఈ తెలంగాణ వచ్చిన కొత్తలో 10 ఏళ్ళ మీరు చాలా చేయలేకపోయారు. ఎప్పుడైనా అప్పుడే చేసి ఉండాల్సింది. 10 ఏళ్ళ అడ్డమైన ఖర్చులు పెట్టే బదులు అన్ని లక్షల కోట్లు అప్పు చేసిరు కానీ అభివృద్ధి చేయలేకపోయారు. డెడ్ ఇన్వెస్ట్మెంట్లు ఎక్కువ చేసారు. సో మొత్తంగా సరే ఇప్పుడు గుర్తిస్తారు, ఇప్పుడు బయటపడుతుంది, ఇప్పుడైనా ప్రజాక్షేత్రంలో తిరుగుతారు, ఇప్పుడైనా ఎక్కడెక్కడ సమస్యల మీద తీసి ఎండగడుతురు. కాంగ్రెస్ ప్రభుత్వం కనీసం ఇప్పుడు అడిగింది అమ్మాయిన పెట్టదన్నట్టు మరి మళ్ళా పెట్టేటోళ్ళని అడుగుతామన్నట్టు కాంగ్రెస్ చేయగలుగుతుందని చెప్పేసి కవిత బాగా ప్రగాఢంగా నమ్ముతుంది. మా హయాంలో చేయలే, కాంగ్రెస్ అయితేనే చేస్తుందని చెప్పేసి అయితే కాంగ్రెస్కు అన్నీ కూడా ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయి, ఎక్కడ పంచాయతీ ఉందని చెప్పేసి అయితే ఎత్తి చూపుతుంది. సో చూడాలి మరి ఏం జరుగుతుందో. మొత్తానికైతే కవితక్క రేషన్ కార్డులకు సంబంధించిన అంశము. సో రేషన్ కార్డుల దగ్గర పడిగాపులు కాస్తున్నట్టు జనాలు. సో ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే, సో గతంలో అసలు రేషన్ షాపుల దగ్గర పడిగాపులు కాసిన పరిస్థితి లేదు. ఇప్పుడు 3 నెలలకు సంబంధించిన స్టాక్ ఒకేసారి ఇచ్చేసరికి జనాలు అయితే పెద్ద సంఖ్యలో క్యూ లైన్లో కనబడుతున్నారు. అండ్ సన్న బియ్యం ప్రభావం కూడా దీని మీద ఉంది. సన్న బియ్యం వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా అందరు తీసుకోవడానికైతే ప్రియారిటీ ఇస్తున్న నేపథ్యంలో సన్న బియ్యం blockbuster అయిపోయింది కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి ఈ సన్న బియ్యం మన తెలంగాణ సర్కారు పెట్టినటువంటిది. సో అయితే కేవలం ఒకసారి ఈ వరదలు ఈ వర్షాల నేపథ్యంలో 3 నెలల స్టాక్ ఒకటేసారి ఇవ్వాలనేసరికి ప్రభుత్వానికి కొంత ఇబ్బందులు తలెత్తినాయి. ఎందుకంటే ఒకటేసారి సన్న బియ్యం 3 నెలలకు సరిపోయేంత ప్రిపేర్ అయ్యి లేరు వీళ్ళు. సడన్గా 3 నెలలకు సంబంధించిన సన్న బియ్యం ఇవ్వాలనేసరికి కొంత జాప్యం జరుగుతుంది. అండ్ గోడౌన్లలో స్పేస్ లేకపోవడం, సో బయోమెట్రిక్లో కొంత వెనక ముందు కావడం, ఒకళ్ళు తీసుకున్న తర్వాత మళ్ళీ వెంటనే 3 నెలలది ఒకేసారి రాకపోవడం, ఇట్లా కొంత తలకాయ నొప్పులు అయితే ఉన్నాయట. సో రేషన్ షాపుల దగ్గర పడిగాపులు కాస్తున్నారు జనాలు. వాళ్ళకి ఆ రేషన్ సత్వరమే అందేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. సో గోడౌన్ల కెపాసిటీ వీలైతే ఈ 15-20 రోజుల మందం, నెల రోజుల మందము కమిషన్ ఏమన్నా వాళ్ళకి ఏమన్నా అడిషనల్గా కొంత బోనస్ లాగా డీలర్లకు ఇచ్చి ఆ బియ్యం స్టాక్ పెట్టుకోర్రా నాయన అని చెప్పేసి చెప్పినా కూడా ఏదో రకంగా ఇబ్బంది లేకుండా ఉండే తలెత్తకుండా ఉండే అవకాశం అయితే ఉంది. మొత్తానికి రేషన్ షాపుల్లో బియ్యం కోసం ప్రజలు గంటల తరబడి క్యూ లైన్లో నిలబడుతున్నారని తెలిపారు. ఈ ప్రభుత్వం అనేక వాగ్దానాలు ఇచ్చి వాటిని విస్మరించిందన్నారు. ఈ ప్రభుత్వాన్ని ప్రజలు నిలదీసే రోజులు ఎంతో దూరంలో లేవు.